నమస్కారం అండి అందరికీ. అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ప్రతిరోజు ఏదో ఒక వీడియోతో మీ ముందుకు వస్తున్నాను. ఈరోజు నాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే కనుక ఎప్పుడూ మన హిందుత్వం మీద, మన సంప్రదాయాల మీద, మన ఉనికి మీద బురద జల్లే సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ ఏకధాటిగా ముక్త కంఠంతో మన హిందూ రాజు అయినటువంటి సంభాజీ మహారాజుని, ఛత్రపతి శివాజీ మహారాజ్ యొక్క జీవిత చరిత్రని తెలిపే ఒక అద్భుతమైన చిత్రాన్ని విజయం చూడడానికి మరియు ఆ విజయంలో కీలక పాత్ర పోషించినటువంటి సోషల్ మీడియాని అయితే కనుక నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే కనుక ఎప్పుడు ఏదో ఒక అసలు పనికిరాని విషయాలను చూపించి ఎవరెవరినో హైలైట్ చేసి వాళ్ళని పెద్ద సెలబ్రిటీలుగా చేసేటువంటి ఈ సోషల్ మీడియా ఫస్ట్ టైం ఒక మంచి సినిమాని ప్రోత్సహించి మన హిందూ రాజుల యొక్క ఘనతని, వాళ్ళు హిందూ ధర్మానికి వాళ్ళు ఎంత సాక్రిఫైస్ చేసినారు అనే, వాళ్ళ జీవితాలను ఎలా పణంగా పెట్టినారు అనే ఒక చిత్రాన్ని అయితే కనుక చూపించినారు. Thank you, thank you very much. ముందుగా ఈ సినిమాని తీసినటువంటి నిర్మాతలకి, దర్శకులకి, ఇంత బాగా నటించిన నటీ నటీమణులకు నా ధన్యవాదాలు. ఇంకా ఈ సినిమా చావా సినిమా పెద్ద విజయాన్ని చవి చూడాలని, ఇలాంటి సినిమాలను మనం కూడా ఆదరించి మన భావి తరాలకు మన హిందుత్వం గురించి మనం చెప్పాలని అనుకుంటున్నా. నేను ఈరోజు మీకు చిన్నగా శివాజీ మహారాజ్ గురించి, సంభాజీ మహారాజు గురించి రెండు మాటల్లో చెప్తాను. శివాజీ మహారాజు మనకు 1674లో ఈ మొఘలాయుల్ని, పాశ్చాత్య దేశ రాజుల్ని ఓడించి అనేక వ్యూహాలు పన్ని, అందులో ముఖ్యంగా గెరిల్లా అనే ఒక యుద్ధ తంత్రాలను ఉపయోగించి మన దేశాన్ని ఏకధాటిపై తెచ్చి 1674లో అఖండ భారతదేశాన్ని స్థాపించాడు. అందుకు అందరూ అన్ని రాజ్యాల వారు శివాజీ మహారాజును మెచ్చుకొని ఛత్రపతి అనే బిరుదుతో సత్కరిస్తారు. ఆ రోజు నుంచి శివాజీ మహారాజుని ఛత్రపతి శివరాజు అని పిలుస్తూ ఉంటారు. అలాగే శివాజీ మహారాజుకి మన ఆంధ్రప్రదేశ్కి ఉన్నటువంటి సంబంధం ఏమి, మనం ఎందుకు శివాజీ మహారాజు యొక్క కీర్తిని మనం ఇంకా ఎక్కువగా చెప్పాలి మన ప్రజలకి అంటే కదా, శివాజీ మహారాజు యుద్ధాన్ని స్టార్ట్ చేసినప్పుడు ఈ హైందవ ధర్మాన్ని కాపాడాలి అని అనుకున్నప్పుడు ఫస్ట్.
ఆ మహంకాళి, ఆ దుర్గామాత యొక్క ఆశీర్వాదాన్ని తీసుకోవాలని శ్రీశైలానికి వస్తారు. శ్రీశైలంలో ఉన్నటువంటి అమ్మవారిని ప్రార్థించి ఒక ఖడ్గాన్ని అయితే, శత్రు దుర్భేద్య ఖడ్గాన్ని అమ్మవారితో వరంగా తీసుకొని ఈ హిందూ ధర్మాన్ని కాపాడడానికి, హిందూ రాజ్యాన్ని కాపాడడానికి బయలుదేరుతారు. ఇప్పటికీ మీరు శ్రీశైలం వెళ్తే కనుక శివాజీ మహారాజ్ ఎక్కడైతే తపస్సు చేసి అమ్మ అనుగ్రహం పొందారో ఆ ప్రదేశాన్ని మీరు చూడొచ్చు. అలా పరిపాలించిన శివాజీ మహారాజ్ 1681 వరకును నిరంతరంగా పరిపాలిస్తారు. 1681లో అకస్మాత్తు మరణం వల్ల శివాజీ మహారాజ్ పుత్రుడైనటువంటి సంభాజీ మహారాజు మనకి రాజ్యపాలనలో వస్తారు. సంభాజీ మహారాజ్ చిన్నప్పుడే రాజ్య పరిపాలనలోకి రావడం మరియు అప్పటికే ఈ మొఘలాయుల సామ్రాజ్య విస్తరణ, మన హిందూ రాజుల్లో చిన్న చిన్న కలహాలు, అంతర్గత కలహాలు ఎక్కువ ఉండడం వల్ల సంభాజీ మహారాజ్ 1881 నుంచి 1681 నుంచి 1689 వరకు, అంటే దాదాపు 9 సంవత్సరాలు మాత్రమే రాజ్య పరిపాలన చేస్తారు. కానీ ఈ 9 సంవత్సరాలలో శివాజీ మహారాజు యొక్క పేరును ఎక్కడ తీసిపోకుండా అంతకి పదింతలుగా రాజ్యపాలన చేస్తారు. అందులో ఔరంగజేబుని శివాజీ మహారాజు గారు ఎలా అయితే అడ్డుకున్నారో అలాగే సంభాజీ మహారాజు కూడా ఔరంగజేబును అడ్డుకుంటూ హిందూ ధర్మాన్ని కాపాడడానికి, హైందూ ధర్మాన్ని కాపాడడానికి అనేక పోరాటాలు అయితే చేస్తారు. ఆ పోరాటాలలో 1989వ సంవత్సరంలో ఔరంగజేబుకు దొరికిపోతారు. అలా దొరికిన సంభాజీ మహారాజుని దాదాపు 41 రోజుల పాటు చిత్రహింసలకు గురి చేస్తారు. ఏ విధంగా అంటే కనుక ఒక్కొక్క రోజు ఒక్కొక్క శరీరంలో అవయవాలను తీసేయడం, దాని మీద కారం చల్లడం, ఇలా ఒక్కొక్క రోజు ఒక్కొక్క చిత్రవేద గురి చేసిన మళ్ళా ఒక అవకాశాన్ని ఇస్తారు. ఏమి అంటే కనుక హిందూ ధర్మాన్ని వదిలేసి ముస్లింగా కన్వర్ట్ కమ్మని అడుగుతారు. కానీ సంభాజీ మహారాజు అంత బాధలోను కష్టంలోను నా హిందూ ధర్మాన్ని వదిలేలేను, నేను సస్తే నేను హిందువుగానే సస్తా, బతికింటే నేను శివాజీ మహారాజు పుత్రునిగానే బతికింటా అని ధైర్యంగా చెప్పడం వల్ల ఆ ఔరంగజేబుకి కోపం వచ్చి 1689 మార్చి 11న సంభాజీ మహారాజుని ఉరి తీసి చంపేస్తారు. ఈ విధంగా ఎంతోమంది రాజులు, ఎంతోమంది మహనీయులు హిందూ ధర్మం కోసం పోరాడి హిందూ ధర్మ ఔన్నత్యాన్ని పెంచి ప్రపంచ నలుమూలల దశ దిశల వ్యాప్తి చెందించినటువంటి ఈ హిందూ ధర్మాన్ని మనం రక్షించాల బాధ్యత మనకుంది. పోనీ ఆ హిందూ ధర్మం కోసం మనం ఏమీ చేయకపోయినా కనీసం దాన్ని నాశనం చేయకుండా ఉంటే చాలు అనే పొజిషన్కి ఇప్పుడు వచ్చినాం. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరూ మన హిందూ ధర్మ ఔన్నత్యము మరియు మన హిందూ ధర్మం యొక్క గొప్పతనము తెలుసుకొని అందరూ హిందువులుగా జీవిస్తాం, హిందూ ధర్మాలను పాటిస్తాం. Thank you, thank you very much. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ స్నేహితులతో కూడా పంచుకోండి. Thank you.